ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 58, 1వ భాగం. మూడు తలల ఆసామి కనిపించాడు. నా గుణచక్ర అనుభవాలు. ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన సమయాలలో నాకు కలిగిన భావాలు, అనుభవాలు నిజాయితీగా నా డైరీలలో రాసుకోవడం జరిగింది. అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వాటిని యథాతథంగా ఇక్కడ ఇవ్వటమూ జరిగింది. తప్పుగా అనుకోవద్దు. వీటి వలన ఎవరికైనా ఇబ్బంది లేదా బాధ కలిగితే నన్ను క్షమించండి. అలాగే ఈ చక్ర అనుభవాలు, ఈ దైవిక వస్తువులు అనేవి మీకు మీ ఆరాధన బట్టి వస్తాయి. మీ ఆరాధన అనగా నిరాకార ఆరాధన అయితే మీకు ఈ చక్ర అనుభవాలు మాత్రమే కలుగుతాయి. అదే మీది విగ్రహారాధన అయితే ఈ చక్ర అనుభవాలతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువులు కూడా వస్తాయి, లేదా ఈ వస్తువులున్న క్షేత్ర దర్శనాలైనా కలుగుతాయని గ్రహించండి. కానీ తప్పనిసరిగా ఈ చక్ర అనుభవంతో పాటు ఈ చక్ర దైవిక వస్తువు ఏదో ఒకటి తప్పనిసరిగా సాధకుడు పొందవలసి ఉంటుంది. ఈ చక్ర అనుభవాలు అలాగే ఈ చక్ర దైవిక వస్తువులు అనేవి మీ గత జన్మ సాధనను బట్టి ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదనలకి సంబంధించి ఆయా సాధనా స్థితిని బట్టి వస్తాయని గ్రహించండి. ఆజ్ఞాచక్రంలోని చతుర్థ గుహలో ఉండే 4 చక్రాలు అయిన గుణ, కర్మ, కాల, బ్రహ్మ చక్రాల సాధనకి ప్రతి సాధకుడు తాంత్రిక విధి విధానంలోనికి, అదే వామాచారంలోనికి వెళ్ళి సాధన చేయాల్సి ఉంటుందని, ఈ విధానంలో కాపాలిక సాధన ద్వారా గుణచక్రమును, అఘోర సాధనా సిద్ధి ద్వారా కర్మచక్రమును, అలాగే భైరవీ సాధన ద్వారా కాలచక్రమును, నాగసాధువులు చేసే అగ్ని సాధన ద్వారా బ్రహ్మచక్రమును వరుసగా గుణాతీత స్థితి, కర్మాతీత స్థితి, కాలాతీత స్థితి, భావాతీత స్థితి సిద్ధి పొందుతారని, దీనికోసమే ఆదియోగి అయిన మహాశివుడు, ఆది యోగి అయిన మహాశివాని కూడా ఈ చక్రాల సాధన కోసం గుణచక్రం సిద్ధి కోసం కాపాలికుడు కాపాలికురాలిగా, అదే కర్మచక్ర సిద్ధి కోసం అఘోరమూర్తిగాను అఘోరి మూర్తిగాను, కాలచక్ర సిద్ధి కోసం కాలభైరవుడు భైరవిగాను, బ్రహ్మచక్ర సిద్ధి కోసం నాగసాధువు నాగనాగినిగా అవతరించి ఈ 4 చక్రాలు దాటినారు. ఇదంతా కూడా వామాచార పద్ధతిలో సాధన కొనసాగింది. కానీ దక్షిణాచారం పద్ధతిలో కూడా ఎలా చేయాలో పరమేశ్వరుడు తన భార్య అయిన పరమేశ్వరికి బోధించినారని శ్రీ లాహిరి మహాశయుడు అనుభవ జ్ఞానం ద్వారా లోకానికి తెలియచేసినారు. నా బోటి అనామకులకు ఈ జ్ఞానం ఎంతగానో ఎలా ఉపయోగపడిందే మీరే తెలుసుకోండి. నిజానికి వామాచారంలో పంచమకారాలు ఉంటాయి. పంచమకారాలు అంటే ఇందులో ఉన్నవి అన్నీ కూడా మా అనే అక్షరంతో మొదలవటం వలన దీనికి పంచమకారాలు అనే పేరు వచ్చింది. అవి ఏమిటంటే మద్యం, మాంసం, మత్స్యం, ముద్ర, మైథునం. ఈ సాంప్రదాయంలో మద్యం సేవించి సాధన చేస్తే ఆ సాధకుడికి నగ్నత్వం ఛేదించే తత్వమును పొంది కాపాలికుడు త్రిగుణాతీతుడు అయ్యి గుణచక్రమును ఆధీనం చేసుకుంటారు. అది కేవలం మాంసమును సేవిస్తూ సాధకుడు సాధన చేస్తే అట్టివానికి ఈ భౌతిక ప్రపంచం కాస్త బ్రహ్మ పదార్థంగా సిద్ధి పొంది కర్మాతీతుడై కర్మచక్రమును ఆధీనం చేసుకుంటాడు. అదే కేవలం మత్స్యం అంటే చేపలను తింటూ సాధకుడు సాధన చేస్తే కాలాతీతుడై మహాకాల భైరవ తత్వమును పొందుతాడు. ఆ తర్వాత ముద్రలు ఉపయోగించి వివిధ రకాల యోగహస్త ముద్రలు వేస్తూ ఉంటే వాటి సిద్ధి వలన అతడికి ఇంద్రియాల యందు పట్టు సాధించి జితేంద్రియుడు అయ్యి బ్రహ్మచక్రంలోనికి ప్రవేశించగలుగుతాడు. ఆ తర్వాత ఏకకాలంలో ఈ నాలుగు చేసుకుంటూ పోతే సర్వ పాపాలు, సర్వ కర్మలు, సర్వ జన్మలు, సర్వ పునఃజన్మల నుంచి విముక్తుడే బ్రహ్మస్వరూపుడవుతాడు. సృష్టి బ్రహ్మ లేదా కారణ బ్రహ్మ, భవిష్య బ్రహ్మ లేదా జ్ఞాన బ్రహ్మ, గురు బ్రహ్మ ఇలా ఎన్నో బ్రహ్మ పదవుల్లో ఏదో ఒక బ్రహ్మ పదవిని పొందుతాడు. ఇట్టి చక్రస్థితిలోనే మన హనుమంతుల వారికి రాబోవు కాలంలో మనకి భవిష్యత్ బ్రహ్మగా ఉంటాడని శాస్త్రవచనం. ఈ వామాచారంలో దేవతను తల్లిగానో మరే వరాలు ఇచ్చే ఆవిడగానో పూజించరు. తాను దేవత అన్న భావంతో ఇతర దేవతలను తన ప్రియురాలిగా భావించి ఆరాధన చేయడం జరుగుతుంది. అందుకే మన ప్రమేయం లేకుండానే ఆజ్ఞాచక్రమునందు మన దేవుడు లేదా దేవత కానీ మనకి ప్రియుడిగా లేదా ప్రియురాలిగా లేదా భర్తగా లేదా భార్యగా చూపించడం తెలుసు కదా. ఈ ప్రకృతి చేసే మాయ ఆధారంగానే నిజానికి వామాచారం అనే సాంప్రదాయం మొదలైంది. దక్షిణాచారంలో ఇలా దైవాలను తమ ఇష్టసఖులుగా చూడటం, ఆరాధించడం, పూజించడం మహా అతి ఘోరమైన పాపం కనుక వామాచార సాంప్రదాయం బయలుదేరి ఇలా ఊహించుకోవడం, భావనలు చేయడం తప్పు కాదని, ఇది ఒక దివ్య భావ మార్గమని లోకానికి తెలియజేసే ప్రయత్నాలు చేసినారు. కానీ ఆదిశంకరాచార్యుడు వీటిని గౌరవించి కాపాలికునికి తల ఇవ్వటానికి సిద్ధపడిన విధానం చూసినను జంతుబలి, నరబలి విధి విధానాలే వీరు వ్యతిరేకించడం జరిగిందని వారి చరిత్రలో మనకి అవగతమవుతుంది. కానీ ఈ వామాచారం అంతా క్షుద్ర పూజలకే పరిమితం చేసి లోకమునకు లేనిపోని భయాలు, అపోహలు కలిగించి వీటిని మరుగున పరిచి ఉన్నారని నాకు అర్థమైంది. అంతెందుకు, ఉచ్చిష్ట గణపతి ఆరాధనను పూర్తిగా మడికట్టుకుని జపం చేస్తానంటే కుదరదు. దాన్ని ఈ వామాచార పద్ధతిలోనే అశుచి అయి దిగంబరుడై తాంత్రిక మార్గంలోనే ఉపాసన చేస్తే గాని ఈ ఆరాధనా సిద్ధి కలగదు అని ఎందరికి తెలుసో చెప్పండి. అలాగే గాయత్రి మహామంత్రం ఇలా వామాచారంలో చేస్తే 24 మంత్రదేవతలు ఉగ్రస్వరూపులుగా మారి ఆ సాధకుణ్ణి తినివేస్తాయి. దీన్ని కేవలం దక్షిణాచారంలోనే ఆరాధన చేస్తే ఈ మంత్రసిద్ధి కలుగుతుంది అని ఎవరికి తెలుసు? మనం పూజించే దైవాలలో ఎవరిని ఎలా పూజించాలో, ఏది వామాచారం, ఏది దక్షిణాచార పద్ధతిలో ఆరాధించాలో చెప్పే నాదుడు తెలుసుకునే జ్ఞానం మనకి లేరని చెప్పటానికి కొంత బాధగానే ఉన్నది. ఇది తెలిసిన వారు చెప్పకుండా మౌనం వహిస్తారు. తెలియని వాడు తనకి తోచిన విధంగా చేస్తే మంత్రసిద్ధి పొందలేడు. తెలిసినవాడు చెప్పడు, తెలియనివాడు తెలుసుకోలేడు. చాలామంది ఈ చక్రాల సిద్ధికి వచ్చేసరికి వామాచార విధానాలకు భయపడి వారి సాధన బలవంతంగా ఆపివేసుకొని కావాలని ఏదో ఒక మాయలో పడి సాధనను నాశనం చేసుకున్న వారిని నా స్వానుభవంలో చూశాను. పోనీ ఈ చక్రస్థితులకు వచ్చేసరికి సరి అయిన వామాచార విధి విధానాలను సరిగ్గా అర్థం చేసుకోక మతిభ్రమణం చెందిన వారిని శ్రీశైలం, ఉజ్జయిని, కాశీ, పుష్కర్, కామాఖ్యాదేవి క్షేత్రాల్లో నేను చూడటం జరిగింది.
ఇక ఈ పంచమకారాలు దక్షిణాచారంలో ఎలా చేయాలో శ్రీ లాహిరి మహాశయుడు అనుభవ జ్ఞానంలో చూద్దాం. ఈయన మాటలను బట్టి చూస్తే మద్యపానం వలన తాగుబోతులు అయిన వారిని, నిత్యం మాంసం తినేవారికి, నిత్యం చేపలు తినేవారికి, నిత్యం స్త్రీ సంభోగం చేసేవారికి అంటే పామర జనులకు కూడా చక్రాల శుద్ధి కలిగి మోక్షం కలగాలి కదా, మరి ఎందుకు కలగటం లేదు అని తంత్రశాస్త్రం చెప్తోంది అని వీరి వాదన. నిజానికి పంచమకారాలలో చెప్పబడే మద్యం అనేది సారాయి షాపుల్లో, బ్రాందీ షాపుల్లో దొరికే మద్యం బాటిల్స్ కాదని, మన బ్రహ్మరంధ్రం నుంచి సహస్రారం చక్రంలోనికి ప్రవేశించి ఆజ్ఞాచక్రమునకు చేరుకొని మన కొండనాలిక అంగిట్లో చేరే చిక్కటి ద్రవ పదార్థమైన అమృతం సేవించేవారని నిజానికి మద్యపాన సాధకులు అందురు. అంటే కారణ శరీర స్థితి పొందిన పరమయోగులు అమృతధార నిత్యం పానం చేసుకుంటారు కాబట్టి వీరిని మద్యపాన సాధకులు అంటారు. ఇక పంచమకారాలలో రెండవది అయిన మాంసం. ఈ మాంసభక్షణ అంటే ఏదో ఒక జంతు మాంసం లేదా నరమాంసం తినటం కాదు. నిజానికి మాంసభక్షణ అంటే జిహ్వా సంయమనం, అనగా నాలుకను అదుపులో ఉంచుకోవటం. మా అనే మాటకు అర్థం రసన అనగా నాలిక, రసనలో అంశం వాక్యం అంటే రసనా భక్షణ అనగా వాక్యం సంయమనాన్ని పాటించేవాడు అని అర్థం. అనగా గురూపదేశం అనుసరించి సాధకుడు కేచరీ ముద్ర సాధనను అనగా నాలుకను వెనక్కి మళ్లించి కొండనాలికని తాకినప్పుడు మాట్లాడడానికి వీలు పడదు కదా, తద్వారా మాట్లాడాలనే కోరిక నశించును. మౌనం అంటే ఇతరులతో మాట్లాడాలని అనిపించకపోవడమే గాని బలవంతంగా మాట్లాడకుండా ఉండుట కాదు. ఇది నిజమైన జిహ్వా సంయమనం వలన మౌన బ్రహ్మగా మారడం జరుగుతుంది. ఇట్టి జిహ్వముతో మాటలను భక్షణం చేసే కర్మ చేయడం వలన ఇట్టి సాధకుడికి మాంసభక్షణ సాధకుడు అంటారు. ఇక పంచమకారాలలో మూడవది అయిన మత్స్యం అంటే భౌతికంగా దొరికే నీటి జీవులు కాదని, సాధకుడి శరీరంలో ఇడానాడి గంగ, పింగళనాడి యమున అనే రెండు నదుల మధ్య శ్వాస ప్రశ్వాస అని రెండు చేపజాతులు 21,600 చేపలు తిరుగుతూ ఉంటాయని, వీటిని అనగా ప్రాణాయామం ద్వారా శ్వాస ప్రశ్వాసలు అదుపులో ఉంచటమే మత్స్యం భక్షించే మత్స్య సాధకులు అంటారు. ఇక పంచమకారాలలో నాలుగవది అయిన ముద్ర అంటే ఎవరైతే తమ సహస్రార చక్ర పద్మకమలంలో కోటి మంది సూర్యచంద్రుల కాంతులతో చిన్ముద్రలో ఉండే గురు దక్షిణామూర్తి స్వరూపమును పరమాత్మగా దర్శించే యోగులను ముద్రా సాధకులు అంటారు. ఇక పంచమకారాలలో చివరిది అయిన ఐదవది అయిన మైథునం అంటే నాభీ చక్రంలో అంటే మణిపుర చక్రంలో కుండం లోపల కుంకుమ వంటి ఎరుపు వన్నే రా కారము అనే తేజసత్వమును అజపారూప ధ్యాన విధి విధానంతో ఆజ్ఞాచక్రంలో ఉండే మహాయోని లోపల బిందు స్వరూపం లోపల ఉండే మకారానికి సమ్మేళనం అనగా రామ అనే మైథునం చేస్తే అద్వితీయమైన మైథునం వలన పరమానంద స్థితి పొంది బ్రహ్మజ్ఞానం ఉదయిస్తుందని చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే అమృత సేవనం మద్యపానం అని, దీని ద్వారా త్రిగుణ చక్రం ఆధీనం అవుతుందని, కేచరీ ముద్ర సాధనయే మాంసభక్షమని, దీని ద్వారా కర్మచక్రం ఆధీనం అవుతుందని, శ్వాస సంయమనం సిద్ధియే మత్స్యభక్షణ అని, దీని ద్వారా కాలచక్రం ఆధీనం అవుతుంది అని, యోగముద్రల సాధనయే ముద్రా విధానమని, దీని ద్వారా బ్రహ్మచక్రం ఆధీనం అవుతుందని, ఏకకాలంలో వీటిని చేస్తూ మనలో ఉన్న మణిపూరక చక్రంలోనికి రా అనే శబ్దం ఆజ్ఞాచక్రంలోని మా అనే శబ్దంతో అనుసంధానం చేసి మైథున ప్రక్రియను దీనివలన పరమ ఆనందమును కలిగి బ్రహ్మజ్ఞాన సిద్ధితో పరిపూర్ణ బ్రహ్మజ్ఞానులు అవుతారని నాకు అర్థమైంది. మీకు కూడా అర్థమైందా? త్రిలోకాలు త్రిమూర్తుల దైవ దర్శనాలు. అలాగే గుణచక్రమునకు అధిదైవంగా శ్రీ దత్తస్వామి, కర్మచక్రమునకు శ్రీరాముడు, కాలచక్రమునకు కాలభైరవుడు, బ్రహ్మచక్రమునకు బ్రహ్మదేవుడు వరుసగా అధిదైవాలుగా ఉంటారని నేను గ్రహించాను. కాకపోతే వామాచారంలో నిజమైన చేపలు, మాంసం, మద్యం, మగువతో మైథునాలు పొందితే అదే దక్షిణాచారంలో సాధకుడు శరీరంతో వాటిని పొందాల్సి ఉంటుందని అవగాహనకు వచ్చింది. ఇక గుణచక్రం యొక్క గుణాతీత స్థితిని పొందుటకు నా చక్ర సాధనను దక్షిణాచారంలోనికి అంగిట నుంచి అమృతధార పానం చేసే విధి విధానాలు గురువు వద్ద నేర్చుకుని సాధన చేయటం ఆరంభించాను. ఇలా 6 నెలలు గడిచిన తరువాత నా అంగిట అయిన కొండనాలుక నుండి చిక్కటి తీయని పదార్థం బొట్టు బొట్టుగా ఆరంభం అయ్యేసరికి నాలో తెలియని ఆనందం, మత్తు మొదలైనాయి. కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానం నందు మనోనేత్రం ముందు త్రిలోకాలు, త్రిమూర్తుల దైవ దర్శనాలు ఆరంభమైనాయి. ఇవి నిజమో అబద్ధమో తెలియని అర్థం కాని మనోస్థితి. అంటే త్రిగుణాల దేవతలు
సత్వగుణానికి సృష్టికర్త అయిన బ్రహ్మ, తమోగుణానికి లయకర్త అయిన మహేశ్వరుడు, రజోగుణానికి స్థితికర్త అయిన విష్ణువు ఉంటారని శాస్త్రవచనం.
ఈ త్రిమూర్తులు దర్శనంతో త్రిగుణాలు ఉన్న గుణచక్రం శుద్ధి అవుతుందని నాకు అర్థమైంది. జీవుడి దేహంలో ఈ 3 త్రిగుణాలు ఉండి ఆడిస్తున్నట్లుగా విశ్వదేహంలో కూడా సృష్టి, స్థితి, లయ అనే త్రివిధ కర్మగుణాలు ఆడిస్తున్నాయని, జీవుడి శరీరంలో బొడ్డు కింద ఉన్న తమోగుణం, బొడ్డు నుంచి కంఠం వరకు ఉన్న రజోగుణం, కంఠం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న సత్వగుణ ప్రధాన కేంద్రాలని, ఆజ్ఞాచక్రం పైన గుణాతీత నిర్గుణ స్థితి ఒకటి ఉంటుందని, దీనిని పొందటానికి నిజరూప దత్తుడి అనుగ్రహం పొందాల్సి ఉంటుందని నాకు స్ఫురణ అయింది. జీవుడు తన అంతిమ శ్వాస సమయంలో ఏ గుణానికి వశుడై ఉంటాడో ఆ సమయంలో ఆ మనస్సు ఆ స్థానంలో నిలిచి ఉండి దాని ఆయా గుణానికి మోహం చెంది పునర్జన్మకి కారణమవుతుందని, ఇలా కాకుండా ప్రతి ఒక్కరూ కూడా తమ సాధనాశక్తితో గుణాతీత స్థితిలోనికి మనస్సును చేర్చినట్లయితే నిలకడ పొంది త్రిగుణాతీత అవస్థను పొందుతుంది. ఇక్కడ త్రిమూర్తులు గాని త్రిశక్తి మాతలు ఉండరని శ్రీకృష్ణుడు తన భగవద్గీతలో చెప్పి ఉన్నాడు. అంటే సాధకుడు దత్తస్వామిగా మారవలసి ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఆజ్ఞాచక్రం నుంచి యోగ సాధనను మన భౌతిక శరీరం చెయ్యదని, కేవలం మన సూక్ష్మ శరీరమే సాధన చేస్తుందని గ్రహించండి. అంటే మనం ఈ చక్ర సాధన చేస్తున్నప్పుడు మనోనేత్రం ముందు టెంపుల్ రన్ వే ఆటలాగా మన సూక్ష్మ శరీరం ఎక్కడికో దేనికోసమో పరిగెత్తుతున్నట్లుగా పరిగెత్తుతూనే దర్శనాలు ఖచ్చితంగా దర్శనం అవుతాయని నా స్వానుభవం.
ఇట్టి స్థితిని పొందటాన్ని మా శ్రీమతి దీక్షాదేవి విషయంలో, అలాగే మరికొందరు యోగ సాధక విషయాల్లో చవిచూశాను. కాబట్టి ఈ చక్ర సాధనా సమయంలో టెంపుల్ రన్ వే ఆట మొదలవుతుందని తెలుసుకోండి. కంగారు పడకండి. ఏం జరుగుతుందో ధైర్యంగా మీ మనోనేత్రం ముందు చూస్తూ ఉండండి. బయట శబ్దాలు, అరుపులు విని ధ్యానం నుంచి బయటకు రావద్దు. మీ ధ్యానమును భంగం చేయడానికి మంత్రదేవతలు అనగా 13 రకాల జాతుల వారు వివిధ రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. దయచేసి ధ్యానంలో ఉండగా భౌతిక కళ్ళు తెరవద్దు. ఏం జరిగితే అది జరగని, పోతే ఈ దేహమే కదా, పోనీ చచ్చేవాడికి భయం ఎందుకు అనే
మనోధైర్యంతో ఈ సాధనను ముందుకు కొనసాగించండి. మీరు కేవలం ఈ స్థూల శరీరం ఎంతసేపు అంటే 3 నుంచి 5 గంటల పాటు తీవ్ర ధ్యాన స్థితిలో ఉంచగలిగితే, ఈ స్థితిలో మీరుంటే ఈ చక్రాల సాధన పరిపూర్ణంగా అవుతుందని నా అనుభవసారం. మీ వెన్నును నిటారుగా నిలిపి కూర్చొని లేదా శవాసనంలో పడుకుని ధ్యానం చేయండి. ఈ పిచ్చివాడి మాటలు వినండి, మీకు మేలు జరుగుతుంది. దయచేసి ధ్యానం చేస్తూ నిద్రపోకండి. నేను చాలాసార్లు ఈ చక్రస్థితిలో నాకే తెలియకుండా నిద్ర మెలకువ కాని స్థితిలో ఉండగానే గాఢ నిద్రలోకి జారుకునేవాడిని. నిద్రపోవడానికి నా చక్ర సాధన ఉపయోగపడుతుందని నాకు తెలిసి నా మీద నాకే కోపం, ఆవేశం, చికాకు, అసహనం కలుగుతూ ఉండేది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకండి. బయట శబ్దాలు వినండి, కానీ వాటికి స్పందించకండి, కళ్ళు తెరవకండి. మీ మనోదృష్టి యందు టెంపుల్ రన్ వే ఆటను నిరంతరంగా చూస్తూ మీ ఇష్టదైవ మంత్రమును మనస్సులో మననం చేసుకుంటూ సాధన కొనసాగించండి.